రంజిత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల సవాలుపై కొండ విశ్వేశ్వరరెడ్డి ఘాటుగా స్పందించారు. సవాల్ కు ప్రతి సవాల్ విసిరారు. రంజిత్ రెడ్డి గతంలో కోడిదాన స్కామ్, భూ కబ్జాలు చేసిన ఆరోపణలన్నీ వాళ్ళ నాయకుడు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కునే చేశారని అన్నారు. చర్చ ఎక్కడ పెట్టినా సిద్ధమని ప్రతి సవాల్ విసిరారు. మంగళవారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఎంపీటీసీ కళ్యాణ మండపంలో బీజేపీ పార్టీ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డి హాజరయ్యారు. కార్యకర్తలకు ఎన్నికలలో నిర్వహించిన విధి విధానాలపై దిశ నిర్దేశం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్ స్థానంలో బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమని అన్నారు. కొండ విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డిపై చేసిన ఆరోపణలపై కొండ స్పందిస్తూ భూ కబ్జాలు, కోడిదాన కుంభకోణాలు చేసిన ఆరోపణలు తాను చేసినవి కాదని కాంగ్రెస్ నాయకుడైన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కనే అని అన్నారు. ఆరోపణలపై ఎక్కడ చర్చ పెట్టినా కూడా నేను సిద్ధమేనని ప్రతి సవాల్ విసిరారు.
నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, గుర్తుకే.
దొంగ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఓన్లే వాళ్ళ మీద నేను చేసి నేను కాదు ఆరోపణ, బట్టి విక్రమార్క గారు చేసిండ్రు, వీడు కోళ్ళ దాన దొంగతనం చేసిండు, మద్దతు ధర తక్కువ చేసిండు, అది అసెంబ్లీ చేసిండు. ఆరోపణ చేసింది మేము కాదు, వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చేసిండు, బట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చేసిండు. వీడు కోళ్ళ పేదలకేమో మద్దతు ధరకు వచ్చే ఇది వాళ్లకు పెద్ద పెద్ద పోల్ట్రీ రైతులకు, అది చిన్న పోల్ట్రీ రైతులు కాదు, వాళ్లకు అప్పుడు 16 రూపాయలు ఎంతో వందల రూపాయలు ఉంటే ఇది 1200కే కొనుక్కున్నాడు. ఆ మక్కల దొంగ ఈయన్నే అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు. అదే కాక కాంగ్రెస్ గాంధీ భవన్లో కోడి పుంజు మీద పెట్టి కోడిదాన ముంగట పెట్టి ఆ కోడి పుంజు తోటి ప్రెస్ మీట్ పెట్టింది అని వాళ్ళ నాయకుడే. వీడు బొడగుండోడా, నువ్వు గుడ్ల దొంగనో ఏదో అన్నాడు, తాడా బొందురమారా అనేది మా పిసిసి ప్రధాన ముఖ్యమంత్రి. అయితే కేసులు పెట్టమను, వాళ్ళతోటే మాట్లాడమను, చర్చ పెట్టమను ఆ కాంగ్రెస్ నాయకులు. మాతో చర్చ ఎక్కడన్నట్టు అక్కడ రాని. అదే కాక ఆయన ప్రెస్ ముంగట్నే చెప్పిండు, అవును రెడ్ ఫోర్ట్ అక్బర్ ప్రాపర్టీ మాదే, మేము చట్టం ప్రకారం తీసుకున్నాం. అంటే అక్కడ హనుమాన్ల గుడికి మొక్కలు పెట్టి బ్లాస్ట్ చేసి దాన్ని రియల్ ఎస్టేట్ గా కన్వర్ట్ చేయలేదా అని అడిగాను. ఇది ఛాలెంజ్. ఇంకోటి నాకు ఇంకా ఒక్కటి కాదు ఛాలెంజ్ మాత్రం. ఇంకోటి, ఒక నేషనల్ న్యూస్ పేపర్ డిబేట్ పిలిచి వస్తే నువ్వు పారిపోలేదా అంటే ఇంగ్లీష్లో you chicken out అంటారు. అంటే పారిపోయిందిగా, రమ్మను బిడ్డ రమ్మని ఇక్కడికి వచ్చి నేను కూడా అవసరం లేదు. ఇక్కడ బషీరాబాద్కి వస్తే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు చెప్పు తీసుకొని కొడితే పారిపోయిండ్రు. అటు పెద్దేములు కొడితే రాళ్ళు కొడితే దెబ్బ దెబ్బ ఉరికిపోయిండు. ఇంకోటి ఎక్కడ బస్ దిగుతుంటే వాపస్ ఎక్కించిండ్రు. తర్వాత గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లో రమ్మని పెట్టిండ్రు. వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే వద్దు రాకపోతే అని ఎలగొట్టింది. చేసింది హనుమాన్ గుడి. ఈ రోజు హనుమంతుని జయంతి. ఏ ముఖం పెట్టుకుని రామాలయం పోతాడు, ఏ ముఖం పెట్టుకుని హనుమంతుని గుడికి పోతాడు? ఈరోజు అదే కాక గుడ్లు అమ్మితే అది మనం కొన్నా కూడా దుకాణం పోయినప్పుడు ఒక సైజ్ గుడ్డు కొంటాం, చిన్న గుడ్డు కొన్నాం. గవర్నమెంట్ కూడా సప్లై చేస్తే 50 గ్రాముల గుడ్డు ఉండాలి. అడగమనండి, ఆ కండిషన్ రిలాక్స్ చేసి నాకు చిన్న గుడ్లు వాళ్ళ మిత్రులు కొంతమంది పెద్ద పోల్ట్రీ రైతులు సప్లై చేయలేదా? అదే పాత చిన్న పోల్ట్రీ రైతులు డిస్క్వాలిఫై చేసిండ్రు. చేసి వాళ్ళు 5-10 మంది హ్యాచరీస్ వాళ్ళు సప్లై చేశారు. దొంగ ఎవరు? గుడ్ల దొంగ ఎవరు? గుడ్ల దాన దొంగ ఎవరు? హనుమంతుని గుడి బ్లాస్ట్ చేసింది ఎవరు అని అడిగారు. అక్బర్ రెడ్ ఫోర్ట్ ప్రాపర్టీస్ వాళ్ళు ఇప్పుడు ఆడ పెద్దది జూబ్లీ హిల్స్ పక్కకు రామానాయుడు స్టూడియో పక్కకు అడిగాను, ఎక్కడైనా రాను. అండ్ నా కాదు, ఫస్ట్ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళను అనిల్ ఎలవర్త ఆయన కాంగ్రెస్ నాయకుడిని అడగమని, రేవంత్ రెడ్డి గారిని అడగమని ఈ గుడ్ల దొంగ గురించి ఇదంతా కూడా. తర్వాత దాని గురించి భట్టి విక్రమార్క గారిని అడగమని.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.